జీవోలో వచ్చిన తర్వాత జీవో మార్చకుండా రుణం ఇవ్వడం సాధ్యం అవుద్దా, రుణం మాఫీ చేయడం సాధ్యం అవుద్దా అని చెప్పి మనం అడుగుతున్నాం. ఇవాళ చెప్తున్నారు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాడు, లేదు రేషన్ కార్డు అర్హత అనేది మేము తీసేసామని. తీసేసింది మీ నోటి మాటతో చెప్తే కుదరదు, ఆ జీవోలో ఉండాలా, తిరిగి జీవోని మార్చాలా, రేషన్ కార్డు నిబంధన లేదని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అదే కాదు, ఇవాళ రైతులందరూ పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతుంటే లేదు లేదు మీకు అవుతుంది, నాలుగో విడత కూడా ఉన్నది, 2 లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ డబ్బులు కట్టండి, డబ్బులు కడితే 2 లక్షలు తర్వాత మేము వేస్తామని చెప్పారు. అసలు 2 లక్షలు కాదు, నిన్న ఎర్రుపాలెం మండలంలో ధర్నాలో పాల్గొంటే ఒక మహిళ ఎవరైతే ఉన్నారో ఒక మహిళ 36,000 ఉంది ఆమెకి, 2 ఎకరాల భూమి ఉంది, 36,000 ఉంది ఆమెకి రుణం, కానీ ఇప్పటిదాకా కూడా మాఫీ కాలేదని చెప్పి ఆమె ధర్నాలో వచ్చింది. అంటే ఇవాళ రైతులకి 2 లక్షలు కాదు 1,50,000 ఉన్నా కానీ రుణాలు మాఫీ కాల. ఎందుకు కాలేదా అని అంటే ఇవాళ 31 రకాలైన కొర్రీ.